పరమహంస యోగానంద ఒక యోగి ఆత్మకథ అని మీలో కొంతమంది పెద్దలు చదివి ఉంటారు. ఆయన కూడా చాలా తమాషాగా ఈ ధ్యానం గురించి ఒక మాట అన్నారు. ఆ యోగి ఆత్మకథలో ఆయన అంటారు, యోగి రెండు రూపాలు ధరించాడు అని యోగానంద గారికి చెప్పారట. ఆ ఆ రెండు రూపాలు ధరించినటువంటి ఆ యోగిని చూడటానికి ఈ పరమహంస యోగానంద వెళుతూ ఉంటే దారిలో ఒక ఆలయం కనపడింది ఆయనకి, ఒక విగ్రహం కనపడింది. ఆయన అనుకున్నారు, మన మనస్సులోనే ఆత్మ, మనం దానికోసమే ధ్యానం చేస్తున్నాం కదా, ఇక ఈ విగ్రహానికి నమస్కారం ఎందుకు చేయాలి, చేయకపోతే వచ్చేటువంటి నష్టం ఏముంది అని పరమహంస యోగానంద కావాలంటే ఆ పుస్తకం చదవండి, అందులో రాశారు. ఈ విగ్రహానికి మనం నమస్కారం చేయాల్సినటువంటి అవసరం ఏముంది, నేను దర్శించుకోవాలనుకుంటున్నది ఎదురుకుండా రెండు రూపాలు ధరించినటువంటి యోగిని, కాబట్టి ఈ విగ్రహానికి నేను నమస్కారం చేయనక్కర్లేదు అని అంటే, ఆయన కొంచెం దూరం వెళ్ళిపోయిన తర్వాత ఆ రెండు రూపాలు ధరించినటువంటి ఆ యోగి చెప్పారట, నువ్వు ఆలయాన్ని తృణీకరించి ఆ విగ్రహాన్ని తృణీకరించి నా దగ్గరికి వచ్చావు, నువ్వు దారి తప్పావు. నిరాకారంతో నిజంగా జీవుడు కావాల్సినటువంటిది ఎప్పుడూ కూడా సగుణం నుంచి నిర్గుణం వైపే. పత్రీజీ చెప్పేది అదే, మనం నిర్గుణం వైపే ప్రయాణం చేయాలి. కానీ అక్కడే ఉంది చూడండి శివుడి యొక్క విగ్రహం, అక్కడే ఉంది చూడండి భవానీమాత యొక్క విగ్రహం. అంటే మన మనస్సు కుదుట పడేంత వరకు కూడా, ఒక పక్కకి తొలగిపోకుండా ఉన్నంత వరకు కూడా ఆ విగ్రహం మీద మనసు పెట్టి నెమ్మది నెమ్మదిగా విగ్రహారాధన మనకి పక్కకు తొలగిపోతుంది, అసలైనటువంటి గుణంలోకి మనం వెళ్తాం. కాబట్టి మొట్టమొదటి ఒక తాడు ఉండాలి, ఆ తాడు కోసం విగ్రహాన్ని మనం ఆరాధించాలి. అందుకే అక్కడ పరమశివుడి యొక్క విగ్రహం కూడా మనకి ఈ పిరమిడ్ క్షేత్రంలో కనపడింది. నేను చాలా ఆనందించాను. భవానీమాత కూడా నాకు కనపడింది, చాలా ఆనందించాను. కాబట్టి ప్రాథమిక స్థాయిలో విగ్రహారాధన, తర్వాత నిర్గుణ స్థాయి. మనందరం చేరవలసింది మాత్రం తప్పనిసరిగా నిర్గుణ స్థాయి. దానినే పత్రీజీ మనందరికీ కూడా ఉపదేశం చేశారు.